హలో ఫ్రెండ్స్, చాలామంది రెడ్ ఇటుకలు తీసుకునేటప్పుడు రెడ్ బ్రిక్స్ అంటారు, రెడ్ ఇటుకలు అంటారు, రెడ్ పెల్లలు అంటారు. ఈ పెల్లలు తీసుకునేటప్పుడు చాలామంది చూసుకోకుండా ఎర్రగా ఉంటే చాలు కొనుక్కుందాం అని చెప్పి కొనుక్కుంటున్నారు. సో కొన్ని చోట్లయితే సున్నపురాయి పడింది, కొన్ని చోట్ల పెళ్ళ సరిగ్గా లేక నీళ్లు పట్టేటప్పుడు నానిపోయి ఉబ్బిపోతుంది. దానివల్ల చేతులు అనేది ఎక్కువ పడుతుంది. కాబట్టి రెడ్ బ్రిక్స్ తీసుకునేటప్పుడు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పి నేను ఈ వీడియోలో క్లియర్గా చెప్తాను మీకు. వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. నచ్చితే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. సోదా పేజీ వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈ 3 పాయింట్లు కరెక్ట్గా ఉంటేనే రెడ్ బ్రిక్స్ తీసుకోండి, లేదంటే తీసుకోవద్దండి. వీడియోలోకి వెళ్ళిపోదాం. హలో ఫ్రెండ్స్, ప్రజెంట్ ఎక్కడ చూసినా ఈ రెడ్ బ్రిక్స్ వాడుతున్నారు. ఎర్ర ఇటుక అంటారు, మామూలు ఇటుక పిల్లలు అంటారు. అలాగే ఈ ఇటుక పిల్లలు అనేది ఎక్కడ చూసినా ఈ రెడ్ బ్రిక్సే వాడుతున్నారు. ఈ రెడ్ బ్రిక్స్ గురించి ఒక 3 పాయింట్లు చెప్తాను మీకు. ఈ 3 పాయింట్లు కరెక్ట్గా ఉంటేనే ఈ రెడ్ బ్రిక్స్ కొనండి, లేదంటే కొనద్దండి. ఎవరు చెప్పినా కొనద్దండి. వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, చూస్తేనే మీకు అర్థమవుతుంది. నేను చెప్పే 3 పాయింట్లు కరెక్ట్గా ఉంటేనే అర్థమవుతుంది, లేకుంటే అర్థం కాదు. స్కిప్ చేయకుండా చూస్తారని ఆశిస్తున్నాను. అలాగే చూసిన ప్రతి ఒక్కరూ లైక్ చేయండి. లైక్ చేస్తే ఈ వీడియో చాలామందికి రికమెండ్ చేస్తుంది కాబట్టి లైక్ చేయండి. ఫస్ట్ పాయింట్, రెడ్ బ్రిక్స్ తీసుకునేటప్పుడు చాలామంది ఇప్పుడు సైజు తక్కువ తగ్గిస్తున్నారు. ఫిల్లర్ ఎక్కడ చూసినా 9 ఇంచుల ఫిల్లర్ ఉంటుంది. ఈ 9 ఇంచుల ఫిల్లర్ ప్రకారంగా రాకోకుండా 8.5 ఇంచు వస్తుంది. 8.5 ఇంచు వస్తే వాళ్ళకి లాభం కానీ మీకు నష్టం వస్తుంది. కాబట్టి 8.5 ఇంచు వచ్చినప్పుడు మీకే నష్టం వస్తుంది. ఎందుకంటే ఫిల్లర్ 9 ఇంచులు ఉంటుంది, ఇది 8.5 ఇంచు ఉంటుంది. ఆ ఫిల్లర్కి కట్టేటప్పుడు తూకానికి అనేది రాదు. ప్లాస్టింగ్ చేసేటప్పుడు ప్లాస్టింగ్ మందం అనేది ఎక్కువ వస్తుంది, గుర్తుపట్టినారా? ప్లాస్టింగ్ మందం వచ్చినప్పుడు మీరేం చేయలేరు. ఇంకా సరుకు వచ్చిన తర్వాత వెనక్కి పంపించలేరు, ఎందుకంటే కట్టింటారు, అంతా అయిపోయి ఉంటుంది. మళ్ళీ పగలగొట్టి వెనక్కి పంపించాలంటే కాని పని. కాబట్టి రాకముందునే చూసుకోండి. మీరు 8.5 ఇంచు కాకుండా 9 ఇంచులు ఉండేట్లు చూసుకోండి. గోడలు కట్టిన తర్వాత చూసుకున్నారనుకోండి, ఫిల్లర్కి దానికి హాఫ్ ఇంచ్ డిఫరెంట్ వస్తుంది. ప్లాస్టింగ్ చేసేటప్పుడు ప్లాస్టింగ్ మందం పడుతుంది కాబట్టి చూసుకోండి. ఆ ప్లాస్టింగ్ మందం అన్నా మీకే నష్టం, ఎందుకంటే ప్లాస్టింగ్ ఎక్కువ ఎంత మందం పడితే గోడకి అంత ఊడిపోయేది ఎక్కువ. కాబట్టి ఆ ప్లాస్టింగ్ మందం పడకూడదు అనుకునే వాళ్ళైతే ఈ పెళ్ళ కూడా ఖచ్చితంగా 8.5 ఇంచు కాకుండా 9 ఇంచులు ఉండేట్టుగా ఖచ్చితంగా చూసుకోండి. మీరు పొడవు ఖచ్చితంగా చూసుకోండి, వెడల్పు ఏం అవసరం లేదు, పొడవు మాత్రం చూసుకోండి కరెక్ట్గా ఎంత ఉందనేది. వెడల్పు 4 ఇంచులు ఉంటుంది, 3.5 ఇంచు ఉంటుంది, తగ్గినా పర్లేదు కానీ పొడవు మాత్రం ఖచ్చితంగా 9 ఇంచులు ఉండేట్లు చూసుకోండి. First point. Second point ఏమంటే చాలా మందికి తెలియదు సున్నపురాయి అంటే ఏంటో కూడా తెలియదు. పెళ్ళలో సున్నపురాయి అనేది ఉంటుంది అనేది చాలా మందికి అస్సలు తెలియదు.
ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, ఈ ఇటుక, ఇటుకలో సున్నపురాయి అనేది లేదు. ఖచ్చితంగా ప్రతి ఒక్క ఇటుకలో కూడా సున్నపురాయి అనేది వస్తుంది, గ్యారెంటీగా వస్తుంది. మీరు ఎంత మంచి పిల్లలు తీసుకున్నా కనీసం 1-2 అన్నా వస్తుంది. 10 వచ్చినా నష్టం ఏం లేదు మనకి. 10 ఇటుక పిల్లలు వచ్చినా కూడా నష్టం ఏం లేదు. ఇక్కడ చూసిన ఇటుక పిల్లలు అయితే సున్నపురాయి అయితే లేదు, ఒకటే ఒకటి దొరికింది. అది కూడా మీకు చూపిస్తాను. కనీసం ఒక ట్రిప్ తోలింటే ఒక 2-3 పిల్లలు దొరికినాయి. లావుగా ఉండేది ఒక ఇటుక దొరికింది నాకు. ఆ సున్నపురాయి ఉండేది ఒక ఇటుక దొరికింది. ఆ ఇటుక రాయి ఒక్కటి దొరికింది నాకు. ఇన్ని పిల్లల్లో కూడా ఆ ఇటుక రాయి ఒకటి దొరికింది. ఇప్పుడు మీకు ఆ ఇటుక కూడా చూపిస్తాను. సున్నపురాయి ఉండేది అస్సలు తీసుకోవద్దండి. సున్నపురాయి కనుక్కునేది ఎట్లా అంటే కనుక్కోలేరు చాలామంది. సున్నపురాయి ఎట్లుంటుంది అనేది కూడా కనుక్కోలేరు. ఈ మధ్యకాలంలో చాలామంది కనుక్కోలేకపోతున్నారు. అది ఇల్లు కట్టిన తర్వాత ఆ సున్నపురాయి అనేది ఉబ్బుతుంది. అది ఎక్కువ చల్లదనం వస్తే ఆ చల్లానికి ఉబ్బుతుంది అనమాట. ఉబ్బినప్పుడు ఆ పెళ్ళ అనేది పగులుతుంది. గోడ క్రాక్లు వస్తుంటాయి. కొన్ని కొన్ని చోట్ల మీరు చూసింటారు, ఉబ్బి గోడలు క్రాక్లు వచ్చింటాయి. హెయిర్ క్రాక్ మాదిరిగా వచ్చి ఉంటుంది. ఆ హెయిర్ క్రాకే ఇది. ఈ సున్నపురాయి పగిలినప్పుడు మనకి ప్లాస్టింగ్ అనేది ఉబ్బుతుంది అనమాట. ఉబ్బినప్పుడు అట్లా అయిపోతుంది. ఇప్పుడు మీకు సున్నపురాయి ఎలా ఉంటుంది అనేది చూపిస్తాను చూడండి. ఇక్కడ చూడండి, ఇన్ని పిల్లల్లో కానీ ఒక లోడ్ వచ్చింటే ఈ లోడ్లో 4 పిల్లలు అంటే 4 పిల్లలు దొరికినాయి. అంటే ఇటుక బాగుంది, ఇది చూసేదానికి బాగుంది, మోట్లు బాగున్నాయి, అలాగే కిందికి వేసినా కూడా పగళ్ళు బాగుంది ఇటుక. చూడండి ఎంత బాగుందో చూడండి. ఇటుక 4 మూలల బాగుంది, సౌకంగా ఉంది. అలాగే 9 ఇంచులు ఉంది. మీకు టేప్ అయితే నేను తెచ్చుకోలేదు, నెక్స్ట్ వీడియోలో ఎప్పుడైనా చేసినప్పుడు టేప్తో చూపిస్తాను మీకు. 8.5 ఇంచు అంటే ఎంత ఉంటుంది, 9 ఇంచులు అంటే ఎంత ఉంటుందని చూడండి. ఎంత క్వాలిటీగా ఉందో చూడండి పిల్ల. ఇట్లా క్వాలిటీగా ఉండాలి. ఈ మాత్రం క్వాలిటీగా ఉంటే ఇల్లు అనేది లైఫ్ ఉంటుంది, లేదంటే లైఫ్ ఉండదు. చిన్న రిక్వెస్ట్, వీడియో చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేయండి. లైక్ చేస్తేనే ఇట్లాంటి కంటెంట్ నేను చేస్తాను. ఎందుకంటే మన ఛానల్లో ప్రమోషనల్ వీడియోస్ చేయను కాబట్టి మీ మీదే డిపెండ్ అయి ఉంటుంది కాబట్టి మంచి వీడియోస్ చేస్తుంటాను, మీకు ఉపయోగపడేటివి, మీ ఇంటికి అలాగే మీకు బాగా ఉపయోగపడే వీడియోస్ చేస్తాను. ఎందుకంటే ఎంతో కొంత డబ్బులు సేవ్ చేసుకుంటేనే కదండి ఈ కాలంలోను. కాబట్టి మీరు చూసిన ప్రతి ఒక్కరూ లైక్ చేస్తే ఈ వీడియో చాలామందికి రికమెండ్ చేస్తుంది. లైక్ చేస్తారని ఆశిస్తున్నాను. ఇది సున్నపురాయి అంటే ఇది సున్నపురాయి ఇట్లా మోట్లో ఉంటే ఏమి కాదు. అదే సున్నపురాయి ఇటుక పిల్లకి మధ్యలో ఉందరనుకో ఎప్పటికైనా ప్రమాదం. ఇల్లు కట్టిన తర్వాత అయినా సరే ఆ సున్నపురాయి అనేది ఉబ్బుతుంది. ఎందుకంటే ఆ రాయి ఇటుక పిల్లలు కాల్చినప్పుడు అది కూడా కాలుతుంది. కాలిపోయినప్పుడు అది సున్నపురాయి అనేది తెల్లగా అయిపోతుంది, పొడి పొడి అయిపోతుంది. ఆ రాయి అనేది ఉబ్బుతుంది. ఉబ్బినప్పుడు ఆ ఇటుక పిల్ల అనేది పగిలిపోతుంది. కాబట్టి ఆ ఇటుక పిల్ల పగిలిపోతుంది. కాబట్టి సున్నపురాయి ఉండేది అసలుకు తీసుకోవద్దండి. వీళ్ళకైతే మంచి పిల్లలు వచ్చినాయి చూడండి. ఈ కంపెనీ అయితే బాగుంది, పిల్లలు కూడా బాగున్నాయి, మోట్లు కూడా బాగున్నాయి.
లావు, హైటు, పొడవు అంతా బాగుంది. బరువు కూడా 3 ఇంచులు ఉంది, బాగుంది. సున్నపురాయి అంటే ఇట్లుంటుంది చూడండి. ఇది సున్నపురాయి చూడండి ఎట్లా పగిలిపోయిందో చూడండి. ఇంకా చలికాలం అయితే ఇంకా ఎక్కువ పగిలేది ఇవి. చలికాలం కనపడింది అంటే కానీ సున్నపురాయి ఇంకా ఎక్కువ పగిలేది. ఫస్ట్ కనపడకపోవచ్చు చాలా మందికి సున్నపురాయి, ఆ తర్వాత కనపడతాయి. కాకుంటే కొన్ని బట్టీల కాడ ముందుగానే ఒక 10-20 పిల్లలు కనపడినప్పుడు మనం అప్రమత్తంగా ఉండాలి. దీంట్లో సున్నపురాయి ఉంది, ఈ ఇటుకలు మనం వాడకూడదు అనేది అప్రమత్తంగా ఉండాలి. లేదంటే మన చేతులతో మన బిల్డింగ్ సున్నపురాయి కట్టి క్రాక్స్లు వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి చూసుకొని మీరు తీసుకోవాల్సిందిగా ఆశిస్తున్నాను. అలాగే మూడో పాయింట్, ఈ మూడో పాయింట్ సున్నపురాయి కంటే డేంజర్ అయింది, చాలా డేంజర్ ఇది. ఏంటంటే పెళ్ళ ఎర్రగా ఉందిలే అని చెప్పి తీసుకుంటుంటారు కొంతమంది. ఎర్రమన్ను ఎక్కువ వేస్తే అంటే ఇది మన్ను, ఇసుక అలాగే పొట్టుతో కలిపి చేస్తారు కాబట్టి రెడ్ ఇటుక అనేది ఎర్రగా వస్తుంది. ఇంకా ఎర్రగా వచ్చినదని చెప్పి మీరు మోసపోతారు చాలామంది. ఎర్రగుంటే సరిపోదు, బాగా కాలిండాల. కాలిండేది కనుక్కోవాలి ఎట్లంటే మీరు పెళ్ళ పైనుంటి కిందికి వేస్తే కాలిండేది లేనిది మీకు తెలిసిపోతుంది. పైనుంటి పెళ్ళ కిందికి వేస్తే ఆటోమేటిక్గా మీకు తెలిసిపోతుంది కాలిందా లేదనేది, అప్పుడే తెలిసిపోతుంది మీకు. పైనుంటి కిందికి వేసినా పిల్ల అనేది ఏం కాదు, ఇరిగిపోదు అనమాట. కాబట్టి పెళ్ళ నాసిరకంగా కాలిండే పెళ్ళ తీసుకోవద్దండి. తీసుకున్నారంటే అంతే, గోవిందనారాయణ సీత గోవింద. కాబట్టి తీసుకోవద్దండి. ఎందుకు చెప్తున్నానో అర్థం చేసుకోండి. ఈ పెళ్ళ మనకి కాలిందా లేదా ఎట్లా తెలుసుకోవాలనుకుంటే ఆ పెళ్ళ బట్టి కాడికి పోతాం కదా, ఆ బట్టి కాడిని తీసుకొచ్చుకొని ఒక రోజు లేదా 2 రోజులు మన బకెట్లోకి వేసేయండి. బకెట్లోకి వేస్తే తెలిసిపోతుంది మనకి పెళ్ళ కాలిందా లేదనేది క్లియర్గా తెలిసిపోతుంది. అసలు డౌటే పడాల్సిన అవసరం లే, క్లియర్గా తెలిసిపోతుంది. ఈ పెళ్ళ కాలకోకుండా పెళ్ళ ఇల్లు కానీ కట్టించినారనుకో, ఇల్లు మొత్తం చెదులు పడుతుంది. చెదులు ఇక్కడ పట్టదు అనకూడదు, ప్రతి ఒక్కసారి చెదులు పడుతుంది, గోడ మొత్తం చెదులు పడుతుంది, లోపల లోపల చెదులంతా కొరికేస్తుంది. చూసింటారు మీరు, పాత ఇల్లు కట్టేటప్పుడు ఎక్కువ ఎర్రమన్నుతో కట్టింటారు కాబట్టి చెదులు పట్టింటావి, చూసింటారు. కాబట్టి ఇది మాత్రం దృష్టిలో పెట్టుకొని జాగ్రత్తగా చూసుకోండి. ఇటుక పెళ్ళ కాలకోకుంటే మాత్రం మొత్తం ఇల్లంతా చెదులు పడుతుంది. అలాగే వుడ్ వర్క్ కూడా చేయించుకుంటుంటారు, మంచి వుడ్ వర్క్ చేయించుకుంటుంటారు. ఆ వుడ్ వర్క్ చేయించుకునే వాళ్ళు కూడా చేయించుకున్నప్పుడు వుడ్ వర్క్ అనేది చెదులు పడుతుంటుంది. దీనివల్ల ఆ వుడ్ వర్క్ చెదులు పడుతుంటుంది. చాలా మందికి తెలియకపోవచ్చు, సారీ తెలిసిన వాళ్ళకైతే కాదండి. దీనివల్ల ఈ పెళ్ళ వల్ల వుడ్ వర్క్ కూడా చెదులు పడుతుంది. ఎందుకంటే ఈ పెళ్ళ పచ్చి పెళ్ళ కాబట్టి ఆటోమేటిక్గా చెదులు పడుతుంది. ఎక్కువ రెడ్ ఇటుకే చెదులు పడుతుంది. మీకు తెలుసో లేదో, నాకు తెలిసి కొంతమంది తెలిసి ఉండొచ్చు, కొంతమంది తెలియక ఉండొచ్చు. కాకుంటే ఈ రెడ్ ఇటుకలకి ఎక్కువ చెదులు పడుతుంది. కాబట్టి చూసుకోండి, మీరు జాగ్రత్తగా చూసుకొని తీసుకోండి. సో ఇవాళ ఇదే ఈ వీడియో అండి. ఈ వీడియో మీకు నచ్చింటే ఖచ్చితంగా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. నెక్స్ట్ వీడియో ఇంకొకటి మీకు ఉపయోగపడేది అయితే చెప్తానండి. మన ఛానల్లో ఆల్రెడీగా ఈ చెదల మందు గురించి ఒక వీడియో కవర్ చేశానండి. ఆ వీడియో కూడా చూడండి. చెదల మందు ఒక ఇంటికి ఎంత ఖర్చు అవుతుంది, డబల్ బెడ్రూమ్కి ఎంత ఖర్చు అవుతుంది అని చెప్పి దాంట్లో కూడా చెప్తున్నాను, నేను వివరించి చెప్తున్నాను. ఆ వీడియో అయితే చాలా మందికి రీచ్ కాలేదు, ఎందుకంటే దాంట్లో మంచి కంటెంట్ ఇచ్చినాను, బాగా మంచి ఉపయోగపడేది చెప్పినాను. అయినా కూడా ఎక్కువ మందికి రీచ్ కాలేదు వీడియో, ఎందుకో మరి. ఆ వీడియో కూడా ఓపెన్ చేసి చూడండి, ఆ వీడియో కూడా మీకు ఉపయోగపడచ్చు. అలాగే ఇంట్లో వెలివేషన్ టైల్స్ అలాగే బాత్రూమ్స్ వేశాను, ఇంకొక వీడియో ఉంది, ఆ వీడియో కూడా చెక్ చేయండి. అలాగే మనం ఎలివేషన్ టైల్స్ వేసేటప్పుడు సేఫ్టీ డోర్ దగ్గర గాడీలు అనేది కోస్తుంటారు. ఆ గాడీల గురించి ఒక చిన్న వీడియో చేశాను, అది కూడా చెక్ చేయండి, బాగుంటుంది. ఎందుకంటే ఈ మధ్యకాలంలో గాడీల దగ్గర ఎక్కడ చూసిన టైల్స్ అనేది పగిలిపోయి ఊడిపోతున్నాయి కాబట్టి ఆ వీడియో కూడా చూడండి. సో ఈ వీడియో ఖచ్చితంగా నచ్చింటే లైక్ చేయండి.
అలాగే చాలామంది ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే మీకు మంచి మంచి ఇన్ఫర్మేషన్ అనేది ఇస్తాను. సబ్స్క్రైబ్ చేసుకుంటారని ఆశిస్తూ thank you.